సో మనకి ఈ ప్లాస్టిక్ సర్జరీలో అంటే యాక్సిడెంటల్గా ఏదన్నా అయ్యి నీడ్ ఉన్నప్పుడు ఎంతవరకు యాజ్ it ఈస్గా అంటే ప్రీ ఇదంతా కూడా లుక్ మనం తీసుకురాగలుగుతామంటారు, ఎంతవరకు ఛాన్స్ ఉంటుంది?
చాలా వరకు డిపెండ్స్. అంటే ఎట్లా ఉంటుందంటే అది మనం ఎంత డ్యామేజ్ అయిందని అనేది దాన్ని బట్టి ఉంటుంది. ఒక మనం ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్ మీద కట్ అయింది అనుకోండి, it's simple. ఆ సూచర్ ఎలా చేస్తారో అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక నార్మల్ ఒక M B B S doctor or any doctor, plastic surgery training లేని వాళ్ళ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు కూడా కుట్లు వేస్తారు, బట్ వాళ్ళ అవగాహన డిఫరెంట్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళు వేసినప్పుడు స్కారింగ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు. ఆ స్కార్ ఎంత తక్కువ వీలైతే అంత ఎంత తక్కువ స్కార్ వీలైతే అంత తక్కువ స్కార్ రావడానికి చేయాల్సిన ప్రికాషన్స్ కానీ చేయాల్సిన what ever that steps తీసుకోవడం కానీ అవి వాళ్ళు చేయలేరు. ఎందుకంటే అది వాళ్ళు వాళ్ళని అనటానికి లేదు, their treatment is their training is not there. So అలా మనకు ఫేషియల్ లాసరేషన్ మేము ఫైన్ స్టిచెస్ వాడతాం, మన మీ మన హెయిర్ ఎంత థిక్ ఉంటుందో అట్లాంటి స్టిచెస్ వాడతాం. సో దానివల్ల ఏమవుతుందంటే మీకు ఈ రైల్ రోడింగ్ అని ఉంటుంది. రైల్ రోడింగ్ అంటే మనము ఒక చిన్న మన పట్టాలాగా ఒక మధ్యలో లైను చుట్టూ చుక్కలు ఉంటాయి ఇట్లా. సో అట్లా కాకుండా ఉంటుంది. సో అలా స్కార్స్, బెటర్ స్కార్స్ ఇవ్వడము ప్లాస్టిక్ సర్జరీలో భాగం. That is the simplest surgery. అది కాకుండా ఇంకా మిగతాది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరియా ఫింగర్ కట్ అయిపోయింది. ఫింగర్ కట్ అయిపోయినప్పుడు ఫర్ ఉదాహరణకి ఎంత ఏ లెవెల్లో కట్ అయింది, క్లీన్ కట్ అయినప్పుడు మనం బాగా మంచి రిజల్ట్ ఇవ్వగలం. అదే బాగా నలిగిపోయింది అనుకోండి, అప్పుడు మనము ఎంత వీలైతే అంత దగ్గరికి తీసుకెళ్తాం, ఫంక్షన్ కానీ ఫంక్షనల్గా కానీ అపియరెన్స్ వైజ్. సో రెండు ఆస్పెక్ట్స్ ఉంటాయి ఎనీ రీకన్స్ట్రక్షన్, ఎస్పెషల్లీ యాక్సిడెంట్ కేసెస్లో. ఎంతవరకు మనము ఫంక్షనల్ రీగెయిన్ చేయం. ఇప్పుడు హ్యాండ్ ఉంది, హ్యాండ్లో మనము థంబ్ ఉంది, థంబ్ ఇంజరీ ఉన్నప్పుడు లేకపోతే టెండన్స్ ఉంటాయి. మన టెండన్స్ అంటే లోపల థ్రెడ్స్ లాగా మన మూమెంట్స్కి వీళ్ళు టెండన్స్ అంటారు. టెండన్స్ని మనం రిపేర్ చేసినప్పుడు ఆ ఫంక్షన్ మన హ్యాండ్ టెండన్స్ కట్ అయినా నరాలు కట్ అయినా ఏదైనా మనము రిపేర్ చేసినప్పుడు ఫస్ట్ దాని function importance, how much function అనేది మనం తేగలం, ఆ తర్వాత అపియరెన్స్. సో రెండిట్లో స్కిన్ లాస్ ఉంటే కొంచెం అపియరెన్స్ తేడా ఉంటుంది, ఎందుకంటే దానికి చర్మం వేయడం కానీ ఫ్లాప్ వేయడం. అదే లోపల డ్యామేజ్ ఉంటే దాన్ని మనం కరెక్ట్ చేసినప్పుడు చాలా వరకు అపియరెన్స్ వైజ్ నార్మల్ ఉంటుంది. ఫంక్షన్ కూడా it depends, damage అయిన ఏరియాని బట్టి మనం ఫంక్షన్ తీసుకోవాలి.
మనకి ప్లాస్టిక్ సర్జరీకి ఏజ్ కానీ జెండర్ కానీ ఏమన్నా మేజర్ రోల్ యాక్ట్ చేస్తాయంటారా?
ఏజ్ ఏం ప్రాబ్లం ఉండదు, Any age plastic surgery చేయొచ్చు.
okay.
ఓన్లీ థింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డర్ ఏజ్లో అనుకోండి, సో షుగరు, బీపీ ఇట్లాంటి వేరే కోమార్బిడిటీస్ అంటాం. కోమార్బిడిటీస్ అంటే వేరే జబ్బులు like kidney problems or sugar, B P ఇట్లాంటివి ఉన్నప్పుడు కొంచెం రిజల్ట్స్ ఇది ఉంటాయి రిజల్ట్స్ అనేవి. మనము చేసేటప్పుడు కూడా అవి జాగ్రత్తలు తీసుకొని చేయాలి. అండ్ రిజల్ట్స్ కూడా ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్లు ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వీటిని బట్టి కొంచెము ఎఫెక్ట్ ఉంటుంది. ఇది ఇవి ఎఫెక్ట్ కాకుండా యాజ్ సచ్ ఒక ఏజ్ అంటూ లిమిట్ లేదు. ఏమి అన్ని ప్రాబ్లమ్స్ లేనప్పుడు ఏ ఏజ్లో అయినా చేయొచ్చు ప్లాస్టిక్.
ఓకే శశికాంత్ గారు, మీరు అన్నట్టు ఇప్పుడు ఏదన్నా బర్న్స్ యాక్సిడెంటల్గా జరిగితే ఒకవేళ అంటే ప్రాపర్ గైడెన్స్ లేక మనం సరైన ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళక నార్మల్గా ట్రీట్మెంట్ తీసుకున్న పర్సన్ ఎవరైనా ఉంటే మళ్ళీ ఎప్పుడన్నా రీకన్స్ట్రక్ట్ చేయించుకోవాలనుకున్నప్పుడు మిమ్మల్ని కన్సల్ట్ చేస్తే అది ప్రాబ్లం, దాన్ని మళ్ళీ ఇది చేస్తారా మీరు మీ ప్లాస్టిక్ సర్జరీలో దాన్ని క్లియర్ చేస్తారా?
ఎస్ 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 ఇప్పుడు చాలా వరకు బర్న్స్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఒక అపోహ ఉంటుంది, ఇది ఇప్పటికీ వస్తున్నారు. గత పదిహేను ఏళ్ళ నుంచి నేను ఎన్నో ప్రోగ్రామ్స్లో చెప్పాను, బర్న్స్ కాలినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది కా అంటే ఇప్పుడు ఏదన్నా నిప్పు ఉంటే మనం ఆపడానికి ఏం చేస్తాం?
<laughs> వాటర్ వేసేస్తాం.
నీళ్ళు పోస్తాం.
<laughs>
అది తప్పితే అందరూ అన్నీ చేస్తారు. సో ఫస్ట్ ఎవరైనా కాలినప్పుడు దాని మీద నీళ్ళు పోయాలి. ఇప్పుడు చేయి కాలింది యాక్సిడెంటల్గా, మీరు వంటింట్లో వంట చేస్తే ఏదో చేయి కాలుతుంది, ఆ దాని మీద వేడి నీళ్ళు పడుతుంది, చిన్న బాబు ఉంటాడు, సడన్గా వేడి నీళ్ళు పడిపోతాయి. ఏం చేయాలా? ఫస్ట్ ఆ చేయిని తీసుకెళ్ళి పంపు కింద పెట్టాలి నీళ్ళు. సో ఆ టెంపరేచర్ చల్లబడుతుంది. అలా కాకుండా పసుపు పోయడము, టూత్ పేస్ట్లు పోయడము, ఆయిల్ పోయడము ఇవన్నీ ఉపయోగం లేదు. సో దానివల్ల ఏమవుతుంది, time of contact time of contact అంటే ఎంతసేపు ఆ వేడి మన చర్మం మీద ఉంది దాన్ని బట్టి డ్యామేజ్ డిసైడ్ అవుతుంది, depth of the damage.
okay.
So ఎక్కువసేపు చర్మం వేడి అతుక్కుని ఉంటే అంత లోతుగా కాలుతుంది. సో ఎప్పుడు ఈ లోతుగా ఎప్పుడైతే కాలుతుందో అప్పుడు రీకన్స్ట్రక్షన్ కూడా కష్టం. సో ఇలా చాలామందికి అవగాహన ఉండదు. ఈవెన్ చిన్న చిన్న హాస్పిటల్స్లో, ఈవెన్ పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా ఒక్కొక్కసారి ఆ ట్రీట్మెంట్ చేసే ఏదైతే డాక్టర్ ఉంటాడో వాళ్ళకి అవగాహన ఉండకపోవచ్చు.
అవును.
సో ఒకవేళ అవగాహన లేకపోయినా అప్పుడు హీల్ అయినా ఇట్లా డిఫార్మిటీస్ మీరు అడిగినట్లు వచ్చినప్పుడు మనం చేయొచ్చు, ఆ డిఫార్మిటీస్ కరెక్ట్ చేయొచ్చు. చాలా వరకు చాలా వరకు డిఫార్మిటీస్ మనం కరెక్ట్ చేయొచ్చు.